తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. మరో 10 రోజుల్లో నాగార్జున సాగర్ డ్యాం పులిచింతల కూడా పూర్తిగా నిండబోతా ఉంది. గడిచిన 36 గంటల్లో మహారాష్ట్ర, కర్ణాటకలో కుంభవృష్టి కురవడంతో ఆల్మట్టి డ్యాంకి ఆకస్మిక వరదలు పోటెత్తాయి. మహారాష్ట్రలో ఎన్నడూ లేని విధంగా 120 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా కేవలం 6 గంటల్లోనే 40 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కొయినా ప్రాజెక్టు నిండి దాదాపు 25 సంవత్సరాలైంది. అలాంటి ప్రాజెక్టుకి 105 టీఎంసీల కెపాసిటీ ఉన్న కొయినా ప్రాజెక్టుకి నిన్న సాయంత్రానికి 79 టీఎంసీల జలాలు చేరాయి. పైనుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తూ ఉంది. కొయినా ప్రాజెక్ట్ నుంచే దాదాపు 2 లక్షల క్యూసెక్కుల వరద జలాలు కృష్ణా నదిలోకి వదులుతూ ఉన్నాము అంటూ మహారాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. ఎందుకంటే ఒక్కసారిగా వరద వదిలేస్తే ఆ ప్రెజరంతా ఆల్మట్టి డ్యామ్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి ఆల్మట్టి డ్యాంలో 40% ఖాళీగా ఉంచుకోండి, పైనుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తూ ఉంది అంటూ కేంద్ర జలసంఘం ఇంజనీర్లు కూడా ఆల్మట్టి డ్యామ్ అధికారుల్ని అలర్ట్ చేశారు. దాంతో ఆల్మట్టి నుంచి రిలీజ్ చేస్తున్న వాటర్ని 1,47,000 క్యూసెక్కుల నుంచి 3,50,000 క్యూసెక్కులకు అమాంతం పెంచేశారు. అన్ని గేట్లు ఎత్తేశారు. ఎందుకంటే ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ ఒక్కసారిగా ఆల్మట్టి డ్యామ్ ఆల్రెడీ ఫుల్గా నిండింది కాబట్టి వీళ్ళు కనుక రిలీజ్ చేయకపోతే డ్యామ్కే ప్రమాదం. దీంతో ఒక్కసారిగా 3.5 లక్షల క్యూసెక్కులు కిందకి రిలీజ్ చేసి ఆల్మట్టి డ్యాంలో ఒక 30 నుంచి 40 టీఎంసీల గ్యాప్ ఖాళీ ఉంచుకుంటున్నారు. ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున 200 టీఎంసీల జలాలు, వరద జలాలు వచ్చే అవకాశం ఉందని కేంద్ర జలసంఘం అంచనా వేసింది. దాంతో ఆల్మట్టి డ్యాంలో ఉన్న నీరంతా కిందకి వదలడం తప్ప వారికి వేరే మార్గం లేదు. ఆల్మట్టి నుంచి 3.5 లక్షల క్యూసెక్కులు నారాయణపూర్కి, నారాయణపూర్ నుంచి వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టు జూరాలకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జూరాలకి కృష్ణా నదిలో ఎగువ ప్రాంతం నుంచి 3,50,000 క్యూసెక్కుల వరద జలాలు వస్తున్నాయి. జూరాలు లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్కి రెండింటికి నీరు విడుదల చేస్తూ ఉన్నారు. ఇక పూర్తి స్థాయిలో జల విద్యుత్ ఉత్పత్తి చేసి ఒక 25,000 క్యూసెక్కులు, ఆ మిగిలిన మరో 3,25,000 క్యూసెక్కులు గేట్లన్నీ ఎత్తేసి 42 గేట్లు శ్రీశైలం ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు తుంగభద్ర ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండింది. 105 టీఎంసీలకు గాను 103.5 టీఎంసీల జలాలు చేరాయి. తుంగభద్రకి 73,550 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది. వచ్చింది వచ్చినట్టుగా కిందకి రిలీజ్ చేస్తున్నారు. అది కూడా శ్రీశైలం ప్రాజెక్టుకి చేరుతోంది.
ఈరోజు ప్రస్తుతానికి శ్రీశైలం ప్రాజెక్టుకి 4,23,000 క్యూసెక్ల ఫ్లడ్ వస్తూ ఉంది. ఈ ఫ్లడ్ ఇలాగే గనక ఒక్క 2.5 రోజులు కొనసాగితే ఆదివారం మధ్యాహ్నం నాటికే శ్రీశైలం గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. శ్రీశైలం ప్రాజెక్టులో ఇప్పటికే ఎడమ జల విద్యుత్ కేంద్రం పూర్తిగా పనిచేస్తూ ఉంది. 33,000 క్యూసెక్ల వరదను ఆ విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈరోజు మరి కాసేపట్లో కుడి విద్యుత్ కేంద్రంలో కూడా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం అవుతూ ఉంది. కొంచెం సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల అక్కడ విద్యుత్ ఉత్పత్తి ఆలస్యం అవుతూ ఉంది. ఏ క్షణంలోనైనా అక్కడ కూడా విద్యుత్ ఉత్పత్తి చేసి మరో 40,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తారు. ఇక తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన భీమా 1, భీమా 2 లిఫ్ట్ ఇరిగేషన్లు ఆన్ చేశారు, నీరు విడుదల చేశారు రైతులకి. నెట్టెంపాడు ప్రాజెక్టు కూడా మొదలైంది, బటన్లు నొక్కారు, ఇక మోటార్లు పనిచేస్తూ ఉన్నాయి. తెలంగాణ వైపు ఆ జూరాల 2 కాలువలు, భీమా 1, భీమా 2, నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్ అన్ని పనిచేస్తున్నాయి. ఇక Andhra Pradesh ప్రభుత్వం కూడా ఈరోజు మధ్యాహ్నానికి పోతిరెడ్డిపాడు ద్వారా నీరు రిలీజ్ చేయాలని ఆలోచిస్తుంది. హంద్రీ నీవా కూడా 1-2 రోజుల్లోనే సాధ్యమైనంత త్వరగా హంద్రీ నీవా మోటార్లు కూడా ఆన్ చేసేందుకు Andhra Pradesh ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఎగువ నుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ రావడంతో ఇక కృష్ణా వాటర్ బోర్డు తీసుకునే ఆ నత్తనడక నిర్ణయాలని పక్కన పెట్టి తెలంగాణ ప్రభుత్వం వారి ప్రాజెక్టులు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ అన్ని వారు ప్రారంభించుకున్నారు. కాబట్టి ఇక Andhra Pradesh ప్రభుత్వం కూడా పోతిరెడ్డిపాడు, హంద్రీ నీవా ఈ రెండు ప్రధానంగా ఉన్నటువంటి ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా నీటిని తీసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంది. రాబోయే 10 రోజుల్లో నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండుతుంది. పెద్ద ఎత్తున వరద మహారాష్ట్ర, కర్ణాటక ఎగువ ప్రాంతాల నుంచి వస్తూ ఉంది. ఆదివారం మధ్యాహ్నం సమయానికే శ్రీశైలం. ఇక నాగార్జున సాగర్ అయితే ఆ సోమవారం, ఆదివారం నుంచి మరో ఒక వారం రోజులు ఆ తర్వాత, అంటే దాదాపుగా ఒక 8-9వ తేదీ నాటికి నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత పులిచింతల్లో ఒక 45 టీఎంసీల కెపాసిటీ ఉంది కాబట్టి నాగార్జున సాగర్ నిండితే ఆ తర్వాత ఒక 3 రోజుల్లోనే పులిచింతలు కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. ఈ ఏడాది కృష్ణా రివర్ మీద ఉన్న అన్ని ప్రాజెక్టులు ఫుల్ ట్యాంక్ లెవెల్ కాబోతా ఉన్నాయి మరో 13 రోజుల్లో. రాబోయే కొద్ది గంటల్లో ఆల్మట్టి నుంచి ఫ్లడ్ ఎంత పెరగబోతా ఉంది అనే దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.